Mega power star Ram Charan ప్రస్తుతం డైరెక్టర్ బుచ్చిబాబు సానాతో పెద్ది సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు. Mega power star Ram Charan cine కెరీర్లోనే పదహారు సినిమాగా ఈ సినిమా రాబోతోంది. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత తన రేంజ్ను మార్చుకున్నారు mega power star Ram Charan. ఆ తర్వాత రిలీజ్ చేస్తున్న ప్రతి సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానుంది. ఇటీవలే గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చారు. అద్భుతమైన నటన కనబరిచారు ఈ సినిమాలో. ఆ తర్వాత బుచ్చిబాబు సానా పెద్ది సినిమాతో ప్రస్తుతం ఫుల్ బిజీగా మారిపోయారు. మరోవైపు పెద్ది సినిమా గురించి తాజాగా ఇప్పటికే చాలామంది స్పందిస్తూ ఉండగా డైరెక్టర్ బుచ్చిబాబు సానా సంచలన వ్యాఖ్యలు చేశారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో అదిరిపోయే పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్నాను. ఇది అదిరిపోయే కథ. రామ్ చరణ్ని ఇంతకీ ముందెన్నడూ ఏ డైరెక్టర్ చూపని విధంగా నేను చూపిస్తున్నాను. నిజంగానే గ్రేట్. ఈ సినిమా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రికార్డులని సొంతం చేసుకుంటుంది, పాన్ ఇండియా రికార్డ్స్ని ఆటాడుకుంటుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట బుచ్చిబాబు సానా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు. చిరంజీవి గారు కూడా విశ్వంభర సినిమాతో బిజీగా మారిపోయారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు ఇలా Chiranjeevi, mega power star Ram Charan ఇలా మెగా హీరోలందరూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారడంతో రాబోయే రోజుల్లో మెగా అభిమానులకి ఈ సినిమాలు రిలీజ్ అయితే ఖచ్చితంగా పెద్ద పండగని తెలుస్తోంది.